సువర్ణ ఎప్పుడూ స్కూల్కి వెళ్ళలేదు. కానీ చిన్నప్పటి నుండి ఆవిడకి చదువుకోవడం అంటే చాలా ఇష్టం. కానీ ఆ సమయంలో సరైన సదుపాయాలు లేక సువర్ణ చదువుకోలేకపోయింది. అందుకనే సువర్ణ తను చదువుకోకపోయినా తన కొడుకుని బాగా చదివించి తన ఆశ తీర్చుకోవాలి అనుకుంటుంది. అనుకున్నట్లుగానే తన కొడుకు ప్రతీక్ని పెద్ద చదువులు చదివిస్తుంది. ప్రతీక్ కూడా చాలా బాగా చదువుకుంటాడు. అందుకే తనకి మంచి కంపెనీలో పెద్ద ఉద్యోగం వస్తుంది. ఆ తరువాత ప్రతీక్ పట్నం వెళ్ళిపోతాడు. కొన్ని రోజులు ఉద్యోగం చేసిన తర్వాత ఒక మంచి అమ్మాయిని చూసి సువర్ణ ప్రతీక్కి పెళ్లి చేస్తుంది. పెళ్ళయ్యాక ప్రతీక్ తన భార్యని తీసుకొని పట్నానికి వెళ్ళాలి. కానీ అలా చేస్తే ఊర్లో తన తల్లి ఒక్కరితే ఉండిపోవాల్సి వస్తుంది. అందుకనే ప్రతీక్ తన తల్లితో ఇలా అంటాడు.
అమ్మా, నేను ప్రియా పట్నానికి వెళ్ళిపోతే నువ్వు ఇక్కడ ఒంటరిగా ఉండిపోతావు. నాకు నిన్ను అలా ఒంటరిగా ఉంచడం ఇష్టం లేదమ్మా. ప్లీజ్ అమ్మా, నువ్వు కూడా మాతో వచ్చేయ్.
అవునత్తయ్య, ఆయన నిజమే చెప్తున్నారు. మేమిద్దరం అక్కడ, మీరేమో ఇక్కడ. అలా వేరువేరుగా ఉంటే మాకు కూడా సంతోషంగా ఉండదు కదా. అందుకే మనందరం కలిసే పట్నం వెళ్దాం అని చెప్తుంది ప్రియ. కొడుకు కోడలు అంతలా చెబుతుంటే కాదనలేక సరేనంటుంది సువర్ణ. అలా అందరూ కలిసి పట్నానికి వచ్చేస్తారు. ఇక అప్పటి నుండి అందరూ పట్నంలోనే ఉంటారు. అంతా బాగానే ఉంటుంది. కానీ సువర్ణకు చదువు రాకపోవడం వల్ల అక్కడి వాళ్లతో మాట్లాడడానికి కష్టంగా ఉండేది. వాళ్లతో అసలు మాటలు కలపలేకపోయేది. అది సిటీ, పైగా వాళ్ళుంటున్న లొకాలిటీలో ఎక్కువ ఉద్యోగస్తులు ఉంటారు. అందరూ సగం తెలుగు మాట్లాడితే సగం ఇంగ్లీష్ మాట్లాడేవారు. అది సువర్ణకు అర్థమయ్యేది కాదు. అందుకనే ఎక్కువగా ఎవరితో కలిసేది కాదు. అలాగే ఒకరోజు ప్రతీక్ ప్రియలు బయటికి వెళ్ళి రాత్రికి తిరిగి ఇంటికి వస్తారు. అప్పటిదాకా సువర్ణ ఒంటరిగా ఇంట్లో ఉండిపోతుంది. అది చూసిన ప్రియ అత్తయ్యతో ఇలా అంటుంది. ఏంటత్తయ్య, చాలా బోర్గా కనిపిస్తున్నారు. అసలు మేము వెళ్ళినప్పటి నుండి ఇంట్లోనే ఉండిపోయారా? సాయంత్రం అలా పార్క్ అయినా వెళ్లాల్సింది కదా. పగలంతా అలా ఒంటరిగా ఎలా గడుపుతారు? అలా వెళ్తే కాస్త నలుగురు కనిపిస్తారు, ఎవరో ఒకరు మాట్లాడతారు.
ఏం చేయమంటావు ప్రియా, ఇక్కడ వాళ్ళు చాలా స్పీడు. వాళ్ళ మాటల్లో మాట కలపాలంటే నా వల్ల కావడం లేదు. చిన్నప్పటి నుంచి నాకు కూడా చదువుకోవాలని ఉండేది, కానీ అప్పటి పరిస్థితుల వల్ల నేను చదువుకోలేకపోయాను. దానివల్లే ఇవాళ నలుగురి మధ్యలో నిలబడి నేను కూడా వాళ్ళలా మాట్లాడలేకపోతున్నాను. అందుకనే నేను తిరిగి మన ఊరు వెళ్ళిపోవాలనుకుంటున్నాను ప్రియా. అక్కడే ఉంటే ఇన్నాళ్ళు ఎలాగో బ్రతికేశానుగా, ఉన్న జీవితం కూడా అలాగే గడిచిపోతుంది.
అదేంటత్తయ్యా అంత పెద్ద మాట అనేశారు? మిమ్మల్ని ఒంటరిగా ఉంచలేకే కదా మిమ్మల్ని మాతో పాటు ఇలా తీసుకొచ్చాం. సరేలేండి, దీని గురించి మనం రేపు మాట్లాడదాం గానీ ఇప్పటికే చాలా లేట్ అయింది, మీరు పడుకోండి అంటూ సువర్ణ రూంలో నుండి తన రూమ్కి వెళ్తుంది ప్రియా. తన రూంలోకి వచ్చాక కూడా ఏదో పరధ్యానంలో ఉంటుంది ప్రియా. అది చూసి ప్రతీక్ ప్రియతో ఇలా అంటాడు.
ప్రియా, ఏమైంది? ఎందుకలా ఉన్నావు? బయటికి వెళ్ళి వచ్చినందుకు అలసిపోయావా? ఏమైంది ప్రియా?
అదేం లేదండి, అత్తయ్య తిరిగి ఊరికి వెళ్ళిపోతానంటున్నారు. ఇక్కడ అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారట.
ఏమైంది? అమ్మని మనం బానే చూసుకుంటున్నాంగా, మన వల్ల ఏమైనా బాధ కలుగుతుందా? ఎందుకని అమ్మ ఊరు వెళ్ళిపోతానంటుంది? ఏమై ఉంటుంది?
అది కాదండి, అత్తయ్యకి మన వల్ల ఏం ఇబ్బంది లేదు. ఈ పట్నం వాతావరణం, ఇక్కడి ప్రజలు, వాళ్ళ మాట తీరు అదే ఆవిడ్ని ఇబ్బంది పెడుతుంది. ఆవిడ కూడా చదువుకొనుంటే ఇక్కడ వాళ్లతో చక్కగా మాట్లాడొచ్చని ఆవిడ అనుకుంటున్నారు. చదువుకోకపోవడం వల్లే మనల్ని వదిలి వెళ్ళిపోయి ఆ పల్లెటూరులోనే ఉంటానంటున్నారు.
అంటే అమ్మకు చదువు రానందువల్ల ఇక్కడ వాళ్లతో మాట్లాడలేక మనల్ని కూడా వదిలేసి వెళ్ళిపోతానంటుందా? దీనికి మనం ఏదైనా ఆలోచించాలి. ప్రియా, నాకు ఒక ఐడియా వచ్చింది. ఎలాగో అమ్మకు చదువుకోవాలనే ఆశ ఉంది. ఆ పని ఇప్పుడు అమ్మ చేత చేయిద్దాం. అమ్మని ఏదో ఒక మంచి నైట్ స్కూల్లోకి పంపిద్దాం. అలా అమ్మకు చదువుకోవాలనే కోరిక తీరుతుంది. అమ్మ మనతోనే ఎప్పుడూ ఉండిపోతుంది. ఇంక ఊరు వెళ్తానని అస్సలు మాట్లాడలేదు.
అబ్బా, ఈ ఐడియా చాలా బాగుందండి. కానీ అత్తయ్య ఈ వయసులో చదువుకోవడానికి, స్కూల్కి వెళ్ళడానికి ఒప్పుకుంటారా
దీని గురించి అమ్మతో పొద్దున్న మాట్లాడదాం. నాకెందుకో అమ్మ తప్పకుండా ఒప్పుకుంటుంది అని అనిపిస్తుంది. ఇక దీనికోసం ఎక్కువగా ఆలోచించకుండా తొందరగా పడుకో. అమ్మతో రేపు మాట్లాడదాం
అని అంటాడు. ప్రియ కూడా వెళ్ళి పడుకుంటుంది. మరుసటి రోజు అందరూ పొద్దున్నే లేచి రోజులాగానే స్నానాలు పూజలు కానిచ్చి అందరూ టిఫిన్ చేయటానికని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంటారు. అప్పుడు ప్రతీక్ వాళ్ళ అమ్మతో ఇలా అంటాడు.
అమ్మా, రాత్రి నువ్వు ప్రియాతో తిరిగి ఊరికి వెళ్ళిపోతానని అన్నావంట. ప్రియ నాతో చెప్పింది. చాలా బాధపడుతుంది. ఏమమ్మా, చదువు రాకపోవడమే దానికి కారణమా? అయితే నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఇక్కడ మంచి మంచి నైట్ స్కూల్స్ ఉన్నాయి. నువ్వు రాత్రిపూట స్కూల్కి వెళ్ళి బాగా చదువుకోవచ్చు. నువ్వు ఎంతవరకు చదువుతానంటే అంతవరకు చదివిస్తారు. నువ్వు సరేనంటే నేను మంచి స్కూల్లో నీకు అడ్మిషన్ తీసుకుంటాను.
ఏమిటి ప్రతీక్, ఈ వయసులో కూడా చదువుకునే అవకాశం ఉందా? కానీ నన్ను చూసి జనాలు ఏమనుకుంటారో ఏమో, నలుగురు నవ్వుకోరు ఈ వయసులో చదువంటే.
అత్తయ్య, చదువుకి వయసుతో పనిలేదు, ఏ వయసులోనైనా చదువుకోవచ్చు. ఇక్కడ జనాల గురించి మీరు అస్సలు పట్టించుకోకండి. ఎవరి బిజీలో వాళ్ళుంటారు, ఎవరి లైఫ్ వాళ్ళది
అవునులే ప్రియా, అయినా నా కొడుకు కోడలికి లేని భయం నాకెందుకు? మీరు నాకు సహాయం చేస్తున్నారు, అంతకన్నా నాకు ఇంకేం కావాలి? చదువుకోవాలనుకున్న నా కల నెరవేరుతుంది.
అని అంటుంది సువర్ణ. అది విన్న ప్రతీక్ ప్రియలు చాలా సంతోషిస్తారు. వెంటనే ప్రతీక్ మంచి నైట్ స్కూల్ వెతకి అక్కడ సువర్ణని చేర్పిస్తాడు. చదువు మీద ఆసక్తి ఉండటంతో సువర్ణ కూడా చాలా తొందరగానే చదవటం రాయడం నేర్చుకుంటుంది. ఇప్పుడు సువర్ణ ఎంతమంది ముందైనా చాలా చక్కగా మాట్లాడేది. ఈ అవకాశంతో సువర్ణకు చిన్నప్పటి నుండి చదువుకోవాలన్న ఆశ తీరింది. ప్రియా ప్రతీక్లు కూడా సువర్ణలో వచ్చిన సంతోషాన్ని చూసి చాలా ఆనందిస్తారు.